Dear friends, Godari Keratalu YouTube ఛానల్కి మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అమూల్యమైన పాత సినిమా కథతో మీ ముందుకి రావడం జరిగింది. మనసుల్లో ముద్ర వేసిన పాత తెలుగు సినిమా రత్నాలలో మరి ఎంతో అరుదైన కొన్ని చిత్రాలని ప్రతిరోజు కూడా మీ ముందుకు తెస్తూ ఉన్నాం. ఆ చిత్రాల్లోని భావోద్వేగాలు, ఆలోచనలు, మానవ సంబంధాల విలువలు ఈ రోజుకి మనసును కదిలించే శక్తిని కలిగి ఉంటాయి. అలాంటి అమూల్యమైన స్మృతులలోకి మనం మరొకసారి ప్రవేశిద్దాం. ఈ ప్రయాణంలో మీరందరూ భాగస్వాములు కావడం మాకు గర్వకారణంగా ఉంది. మరి ఈ సినిమా ఇప్పుడు మీకు పరిచయం చేయబోయేటువంటి సినిమా వారసత్వం సినిమా 1964లో విడుదలైన తెలుగు సినీ రంగంలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించిన నాటక రసభరిత కుటుంబ కథ. శుభోదయ పిక్చర్స్ నిర్మాణంలో మంగళంపల్లి బ్రదర్స్ సమర్పణతో తాపి సాణిక్య దర్శకత్వం వహించిన చిత్రంలో అగ్రనటుడు శ్రీ ఎన్టీ రామారావు గారు తన శక్తివంతమైన నటనతో పాత్రను సజీవంగా మలిచారు. ఆయనకు జోడీగా మనసులను కట్టిపడేసే అంజలిదేవి నటన ప్రేక్షకులను అలరించింది. ఈ చిత్రానికి స్వరమాధుర్యాన్ని అందించిన గాన గంధర్వుడు కీర్తిశేషులు ఘంటసాల మాస్టర్ గారు. ఆయన స్వరరాగాలే చిత్రాన్ని చిరస్థాయిగా నిలిపాయి. వారసత్వం కేవలం ఒక కథ కాదు, అది కుటుంబ బంధాల గాథ, విలువల పరిరక్షణ, మానవీయ సంబంధాల వారసత్వాన్ని కాపాడుకునే ఒక అమూల్యమైన మరి మచ్చుతునక. ఈ వారసత్వం సినిమా వెనుక కథలు, అరుదైన సంగతులు మరియు గుర్తుంచుకోవాల్సిన విశేషాలు ఏమన్నా ఉన్నాయంటే మనం ఇప్పుడు చూద్దాం. అవార్డులు మరియు గుర్తింపులు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని సాధించింది. శ్రీ ఎన్టీ రామారావు గారు, అంజలిదేవి జంట అద్భుతమైన నటనతో ప్రశంసలు పొందింది. ముఖ్యంగా ఎన్టీఆర్ గారి నటనలో కనిపించిన సామాజిక సందేశం, భావోద్వేగం విమర్శకుల చేత మన్ననలను అందుకుంది. అన్నిటిలో అప్పట్లో రాష్ట్ర స్థాయి గుర్తింపు లభించినప్పటికీ వారసత్వమును ఎక్కువగా కుటుంబ విలువలను కాపాడిన క్లాసిక్ చిత్రంగా గుర్తించారు. సంగీతం అందించిన ఘంటసాల గారికి సినిమా ఒక ప్రత్యేకమైన మైలురాయి. కొన్ని పాటలు దశాబ్దాల తర్వాత కూడా రేడియోలో ప్రసారమయ్యేలా ప్రజాదరణ పొందాయి. బ్యాక్ స్టోరీస్ మరియు ఆనాటి పరిస్థితులు. సినిమాను మంగళంపల్లి బ్రదర్స్ నిర్మించారు. వీరు ఘంటసాల గారితో అత్యంత స్నేహబంధం కలిగిన వారు. అందుకే ఘంటసాల గారే ప్రధాన కారణంగా ఈ సినిమా సంగీతం ఎక్కువ ప్రభావం చూపించింది. దర్శకుడు తాపి సాణిక్య గారు అప్పటికి కుటుంబ కథల్లో నైపుణ్యం ఉన్న వ్యక్తిగా పేరు పొందారు. వారసత్వం ద్వారా ఆయన మరోసారి తన దశలోని ప్రతిభను నిరూపించారు.
సినిమా మొత్తం సమాజంలోని వారసత్వం అనే ఆలోచన, డబ్బు ఆస్తులు మాత్రమే కాదు, మంచితనం, విలువలు, ఆచారాలు కూడా వారసత్వమే అన్న బలమైన సందేశాన్ని ఇవ్వడానికి తీర్చిదిద్దబడింది. అరుదైన మరియు తెలియని విషయాలు. సినిమాల్లో శ్రీ ఎన్.టి.ఆర్ గారు పోషించిన రఘు పాత్ర చాలా విభిన్నమైనది. హీరోగా కాకుండా కుటుంబానికి వారసత్వాన్ని నిలబెట్టే వ్యక్తిగా, తన వ్యక్తిగత కోరికలను త్యాగం చేసే వ్యక్తిగా కనిపించడం అప్పట్లో ప్రేక్షకులను ఆశ్చర్యపరిచింది. అంజలిదేవి గారి శాంత పాత్ర ఈ చిత్రంలో అత్యంత ప్రశంసలు పొందింది. ఒక స్త్రీగా కుటుంబాన్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడే బాధ్యతతో ఆమె చూపిన తపన, త్యాగం చాలామందిని కన్నీరు పెట్టించింది. ఈ సినిమాలోని రేలంగి గారు, రాజబాబు గారు హాస్య సన్నివేశాలు అప్పట్లో చాలా ప్రాచుర్యం పొందాయి. గంభీరమైన కథనంలో కూడా స్వచ్ఛమైన వినోదం అందించాయి. షూటింగ్ సమయంలో ఒక ముఖ్యమైన సన్నివేశంలో శ్రీ ఎన్.టి.ఆర్ గారు స్వయంగా సంభాషణలో చిన్న మార్పులు చేసి దానికి లోతైన అర్థం ఇచ్చారని, దాంతో సన్నివేశం మరింత భావోద్వేగంగా మారిందని యూనిట్ సభ్యులు గుర్తు చేసుకున్నారు. ఘంటసాల గారు స్వరపరిచిన పాటలు, ముఖ్యంగా వారసత్వం భావాన్ని ప్రతిబింబించే పాటలు అప్పట్లో కుటుంబ సమావేశాల్లో, విందుల్లో తప్పక వినిపించేంత ప్రభావం చూపాయి. ప్రత్యేక సంఘటనలు మరియు గుర్తింపు. విడుదల సమయంలో ఈ సినిమాను కుటుంబ బంధాల రక్షక చిత్రంగా అభివర్ణించారు. అంటే పత్రికల్లో మరి వేయటం జరిగింది. నిజ జీవితంలో వారసత్వాల కోసం జరిగే తగాదాలు అప్పట్లో ఎక్కువగా ఉన్నందున ఈ సినిమా చాలామందికి ప్రత్యేకమైనటువంటి స్ఫూర్తిని ఇచ్చిందని చెప్పవచ్చు. గ్రామాల్లో, పట్టణాల్లో రెండింటిలోనూ ఈ సినిమా బాగా ఆడింది. ముఖ్యంగా సంక్రాంతి, దసరా సీజన్లలో రీరన్స్ వేసినప్పుడు కూడా హాళ్ళు హౌస్ఫుల్ అవటం మరి అప్పుడు కనిపించేవి. ఈ సినిమాతో పాటుగా వచ్చిన కొన్ని సినిమాలు వాణిజ్యంగా విజయవంతం కాలేదు, కానీ వారసత్వం మాత్రం క్లాసిక్గానే నిలిచింది. సినిమా పాత్రల పరిచయం. వారసత్వం 1964. శ్రీ ఎన్.టి.ఆర్ గారు రఘుగా ఈ పాత సినిమాలో నటించడం జరిగింది. ఈ చిత్రంలోని ప్రధాన పాత్ర సత్యవంతుడు, న్యాయపరుడు, కుటుంబ వారసత్వాన్ని కాపాడే బాధ్యత గల వ్యక్తి. అతడు మానవత్వం, గౌరవం, ధర్మం అనే విలువలను ప్రతిబింబిస్తాడు. తండ్రి ఇచ్చిన సంస్కారాలను నిలబెట్టి లోభం, అన్యాయం ఎదిరించి నిలబడే శక్తి రఘు దగ్గర ఉంది. ఈ పాత్ర ద్వారా ఎన్.టి.ఆర్ గారు తన మహోన్నతత్వాన్ని, కర్తవ్యాన్ని అద్భుతంగా చూపించడం చూడవచ్చు. అంజలిదేవి గారు శాంతగా సినిమాలో నటించడం. శాంత పాత్ర స్త్రీ సహనానికి, మాతృత్వానికి ప్రతీక. రఘు జీవితంలో ఆమె ఒక శక్తివంతమైన ఆధారం. భార్యగా, తల్లిగా, కుటుంబాన్ని కాపాడే శక్తిగా నిలుస్తుంది. కుటుంబ సుఖశాంతి మరియు కుటుంబ సుఖశాంతి కోసం తన ఆశలను త్యజించి ఆ బలహీన క్షణాల్లో భర్తకు ధైర్యం చెప్పే స్త్రీ అంజలీదేవి గారు. తన సహజమైన అభినయంతో ఈ పాత్రలో జీవించారు. రాజనాల గారు అంటే నరసింహంగా ఈ సినిమాలో నటించడం జరిగిందండి. ఈ సినిమాలో ప్రతినాయక పాత్ర లోభం, అధికారం, తహతహలాడే వ్యక్తి, ధనం కోసం కపట తంత్రాలు పన్నే వ్యక్తి, కుటుంబ వారసత్వాన్ని దోచుకోవడానికి ప్రయత్నిస్తాడు. రాజనాల గారి కళ్ళు, హావభావాలు ఈ పాత్రను మరింత శక్తివంతం చేస్తాయి. గుమ్మడి గారు అంటే వెంకట్రావు గారు చిత్రంలో నటించారు. కుటుంబ పెద్ద, ధార్మికుడు, కరుణ, ఆప్యాయత కలిగిన వృద్ధుడు, రఘు వంటి వారసుని పెంచి కర్తవ్యాన్ని గుర్తు చేసే వ్యక్తి, కుటుంబంలో నైతిక విలువలు నిలబెట్టే ఆధారమైన వ్యక్తి. గుమ్మడి గారి గంభీరమైన నటనతో ఈ పాత్ర ఒక దిశానిర్దేశం చేయటం జరిగింది. రేలంగి గారు అంటే సంజీవ్గా సినిమాల్లో హాస్యరసం పంచే ముఖ్యమైన పాత్ర. రఘు సన్నిహితుడు, ఎప్పుడు చమత్కారాలే చెప్పే సరదా మనిషి. అతని నిర్లక్ష్యం కూడా ఒకసారి చూస్తే మనసును ఆనందపరుస్తుంది. రేలంగి హాస్య నటన మరి వారి ప్రతిభ సినిమాలో కూడా వెలుగొందింది. రాజబాబు గారు ఆ సమయంలో వెలుగులోకి వస్తున్న యువ హాస్య నటుడు. తన ప్రత్యేక శైలి, ముద్దు ముద్దు సంభాషణలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటాడు. చిన్న పాత్ర అయినా హాస్యాన్ని మరింత పెంచుతుంది. అల్లు రామలింగయ్య గారు సంన్యాసి అంటే ఈ పాత్రలోని సన్యాసి సమాజంలోని కపట సన్యాసుల రహస్యాన్ని చూపిస్తుంది. అంటే ఒక సన్యాసిగా ఈ చిత్రంలో నటించడం జరుగుతుంది. ధర్మం పేరుతో దోపిడీ చేసే కానీ చివరికి బహిర్గతమయ్యే స్వభావం అల్లు రామలింగయ్య గారు తన ప్రత్యేకమైన కామెడీ శైలితో ఈ పాత్రను వినూత్న పరచడం జరిగింది. అంటే ఈ పాత్రలో సన్యాసిగా వారు మరి నటించారు. పేకేటి శివరాం గారు గిరిగా మరి వారు ఈ చిత్రంలో నటించడం. గిరి పాత్రలో కపటం, కుట్రల మిశ్రమం కనిపిస్తుంది. ప్రధాన ప్రతినాయకుడు నాయకుడి సహాయకుడిగా పనిచేసే కథలో ఘర్షణను పెంచే వ్యక్తి. పేకేటి శివరాం నటనకు తగ్గట్టే పాత్ర దృఢంగా నిలుస్తుంది. వంగర గారు అంటే సిద్ధాంతిగా గ్రామంలోని జ్యోతిష్కుడు, పంచాంగ శాస్త్రజ్ఞుడు, సాంప్రదాయ నమ్మకాలతో హాస్యరసాన్ని కలిపిన పాత్ర. అతని మాటలు అప్పుడప్పుడు కామెడీగా, మరికొన్నిసార్లు నిజం చెప్పే సూచనగా ఉంటాయి. డాక్టర్ శివరామకృష్ణ గారు అంటే చిన్నిబాబుగా రఘు కుటుంబానికి దగ్గరగా ఉండే వ్యక్తి. మరి అతని నిరాడంబర జీవితం, ఆప్యాయత, ఆప్యాయతతో పాత్రకు మరింత నిజాయితీని చేకూరుస్తుంది. నారాయణ స్వామి గారు అంటే వల్లభరాయుడుగా మరి నటించారు. గ్రామ పెద్ద, సమాజంలో ప్రభావం చూపే వ్యక్తి, మంచి చెడు మధ్య తేడా చెప్పే శక్తివంతమైన పాత్ర. కొన్నిసార్లు మౌనంగా ఉండటం వల్ల ఘర్షణలు కూడా పెరుగుతూ ఉంటాయి. వైవి రాజు గారు అంటే పురుషోత్తంగా ఈ చిత్రంలో నటించడం జరుగుతుంది. సత్యనిష్ట కలిగిన న్యాయం చెప్పే పాత్ర, రఘుకు సహాయం చేస్తూ కష్టకాలంలో ఒక మార్గ దర్శకుడిగా నిలవడం జరుగుతుంది. గిరిజ అంటే సీత గారు. సీత ఒక స్నేహపూర్వక దయాద్ర హృదయం కలిగినటువంటి యువతి, కథలోని స్త్రీ సహనానికి ప్రతీక. మరి హేమలత గారు కుటుంబంలోని ఒక కీలక మహిళా పాత్ర, తల్లితనం, దయ, కుటుంబ పరిరక్షణ పాత్రలో కనిపిస్తారు. రాధాకుమారి గారు అంటే లక్ష్మి గారి పాత్రలో ఈ సినిమాలో నటించడం జరిగింది. లక్ష్మి సాధారణ మహిళా పాత్ర, కుటుంబంలో స్నేహపూర్వక స్వభావం, త్యాగం, అనుబంధాన్ని చూపించే వ్యక్తి. సురభి బాలసరస్వతి గారు స్వరాజ్యంగా ఆమె పాత్రలో సంగీతం, కళల మీద ఉన్న ప్రేమ ప్రతిబింబిస్తూ ఉంటుంది. కుటుంబం ఆనందం కోసం నిలబడే వ్యక్తిగా మనం చూడవచ్చు. నిర్మలమ్మ గారు అంటే కాంతమ్మగా నిర్మలమ్మ నటన ఎప్పటిలాగే సహజంగా ఉంటుంది. ఆప్యాయతతో, చల్లని మనసుతో తల్లితనాన్ని చూపించే చిన్న పాత్ర అయినా ప్రేక్షకుల మనసులో నిలిచిపోతుంది. వారసత్వం కథ. జమీందారు వల్లభరాయుడు అనే ధనవంతుడు సంతానం లేకపోవడంతో బాధపడుతూ ఉంటాడు. ఈ పరిస్థితిని ఉపయోగించుకొని అతని దూరపు బంధువైన క్రూరుడైన నరసింహం అతని ఆస్తుల స్వాధీనం చేసుకోవాలని పన్నాగం పడుతూ ఉంటాడు. ఇక రఘు అనే మంచివాడైన కానీ నిరుద్యోగ యువకుడు తన లోబి తండ్రి చిట్టిబాబు, చెల్లెలు స్వరాజ్యం, అక్క సోదరి సీతతో కలిసి గ్రామంలో జీవిస్తూ ఉంటాడు. ఒకరోజు తన స్నేహితుడు గిరిపెల్లి కోసం నగరానికి వచ్చిన రఘు నరసింహం పన్నిన కుట్ర నుండి జమీందార్ వల్లభరాయుడిని రక్షిస్తాడు. కృతజ్ఞతగా వల్లభరాయుడు ఎప్పుడైనా అవసరమైతే రఘుకు 50,000 ఇస్తానని మాట ఇస్తాడు. ఇక వల్లభరాయుడు వారసుడిని కోసం మళ్ళీ వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. నగరానికి వచ్చిన రఘు అక్కడ సంజీవిని స్నేహితుడిగా చేసుకుంటాడు. తరువాత అతను గిరి పెళ్లికి హాజరవుతాడు. కానీ కట్న సమస్య కారణంగా పెళ్లి రద్దు అవుతుంది. ఈ సాకు తట్టుకోలేక వధువు శాంత ఆత్మహత్య వధువు శాంత ఆత్మహత్య ప్రయత్నం చేస్తుంది. రఘు ఆమెను కాపాడుతాడు. ఈ సందర్భంలో శాంత తండ్రి వెంకటరామయ్య రఘుపై గాఢమైన అభిమానం పెంచుకుని తన కార్యదర్శిగా నియమిస్తాడు. కొంతకాలానికి రఘు, శాంత ఒకరిపై ఒకరు ప్రేమలో పడతారు. ఇదిలా ఉండగా నరసింహం వెంకటరామయ్యకు మరిది అవుతాడు. శాంతను పెళ్లి చేసుకోవాలని అతనిలో మరి భ్రమ పెరుగుతూ ఉంటుంది. ఇంకోవైపు సంజీవి స్వరాజ్యాన్ని ప్రేమించి ఆమెను పెళ్లి చేసుకుంటాడు. చిట్టిబాబు మాత్రం తన ఆస్తిపరమైన ఆశతో సీతను జమీందారి వల్లభరాయుడికి పెళ్లి చేయాలనుకుంటాడు. రఘు దీన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ తానే అవమానపరచబడతాడు. కాలం గడుస్తుంది. వల్లభరాయుడు తన జీవితకాల కోరిక నెరవేర్చుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే సీతకు బాబు పుడతాడు. కానీ దురదృష్టవశాత్తు వల్లభరాయుడు కొద్ది రోజులకే మరణిస్తాడు. తన ఆస్తులన్నీ ఆ బిడ్డకు వారసత్వంగా రాసి పెడతాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్న నరసింహం సీతను అందరి నుంచి వేరు చేసి ఆస్తులన్నింటిపై అధికారం చెలాయించడం మొదలు పెడతాడు. అదే సమయంలో వెంకటరామయ్య దివాలా తీయబోతున్న పరిస్థితి వస్తుంది. అక్కడ రఘు వల్లభరాయుడు ఇచ్చిన మాట గుర్తు చేసుకుని డబ్బు కోసం వెళ్తాడు, కానీ అవమానించబడతాడు. ఈ పరిస్థితి నరసింహం వాడుకొని వల్లభరాయుడు ఇచ్చిన డబ్బు చూపించి వెంకటరామయ్యకు సహాయం చేస్తాడు. ఇప్పుడు నరసింహం వారసుడిని తొలగించాలని దురుద్దేశంతో తన అనుచరులను పంపిస్తాడు. వారు బిడ్డను చంపేందుకు ప్రయత్నిస్తారు, కానీ అనుకోకుండా ఆ బిడ్డ రఘు చేతుల్లో పడుతుంది. ఈ సమయంలో శాంతకు రఘుపై అనుమానం వస్తుంది. కానీ తరువాత నిజం తెలుసుకుని నరసింహం పన్నాగాలని గ్రహిస్తుంది. అందుకే ఆమె రహస్యంగా బిడ్డను దాచిపెడుతుంది. ఇక రఘు, నరసింహం ఇద్దరు ఆ బిడ్డ కోసం వెతుకుతూ ఉంటారు. చివరికి రఘు నరసింహం చేతుల నుండి ఆ బిడ్డను రక్షించి సీతకు అప్పగిస్తాడు. కానీ సీత మాత్రం రఘు, శాంత దంపతులే బిడ్డకు తల్లిదండ్రులు కావాలని కోరుకుంటుంది. మొత్తం అన్ని సాక్ష్యాలు, అన్ని కష్టాలు తొలగి రఘు, శాంత దంపతులు పెళ్ళి వారసుడి భద్రతతో కథ ఆనందంగా ముగుస్తుంది. ఇది తెలుగు సినిమా చరిత్రలో ఒక కుటుంబ నాటకం, విలువలతో నిండిన క్లాసిక్ కథ. ఈ కథలో ప్రధానంగా చెప్పిన సందేశం ఏంటంటే, ఆస్తి వారసత్వం మాత్రమే కాదు, నిజాయితీ, ప్రేమ, నమ్మకం, మంచితనం కూడా వారసత్వమే అనడం ఈ సినిమా యొక్క ప్రధాన ఉద్దేశం, అది మూల సందేశం కూడా. మరి సినిమాలో అనేకమైన ఘట్టాలు ఉన్నాయండి, అంటే సీన్స్ ఉన్నాయి. వాటిని మనం ఒకటి చూద్దాం. కుటుంబ సాంప్రదాయ పరిచయం. సినిమా ప్రారంభంలోని వెంకట్రావు అంటే గుమ్మడి అనే వంశపారంపర్య గౌరవం ఉన్న వ్యక్తి తన కుటుంబాన్ని ఎలా నడిపిస్తున్నాడో చూపిస్తాడు. ఈ సన్నివేశం వారసత్వం అనే శీర్షికకు పునాది వేస్తుంది. మరి రెండో ఘట్టంలో రఘు ప్రవేశం. రఘు అంటే ఎన్.టి.ఆర్ గారు సాహసవంతుడు, గౌరవం గల యువకుడిగా పరిచయం అవుతాడు. అతని బాధ్యత భావం, కుటుంబానికి అంకిత భావం, క్రమశిక్షణ మొదలైనవి ప్రేక్షకుడికి చేరుతాయి. శాంతతో మొదటి కలయిక. శాంత అంటే అంజలిదేవి గారి ప్రవేశం ఒక సున్నితమైన మలుపు. రఘుతో ఆమె మొదటి సన్నివేశం ప్రేమ విత్తనాలు వేయటం, ఒకరికొకరు గౌరవం పెరగటం వంటి విషయాలను చూపుతుంది. నరసింహం దుర్బుద్ధి ఆరంభం. నరసింహం రాజనాల గారు స్వార్థం, అహంకారం స్పష్టమవుతుంది. అతని కుటుంబ సంపదపై కన్నేసి కుట్రల పని ఆరంభం ప్రధానంగా ఈ ఘట్టం నుంచి ప్రారంభమవుతుంది. గిరి పాత్రలో మోసపూరిత వల. గిరి అంటే పేకేటి నరసింహం గారు. మరి గిరి నరసింహం చేతికి దొరికిపోయి రఘుకు వ్యతిరేకంగా అబద్ధపు వదంతులు వ్యాప్తి చేస్తాడు. ఇది రఘుపై నమ్మకం కుదేలయ్యే ఘట్టంగా మనం చూడవచ్చు. శాంత త్యాగం. శాంత తన మనసులో రఘుపై ఉన్న కుటుంబ ప్రతిష్ట కోసం తన త్యాగం చేయడం హృద్యమైన ఘట్టం. ఆమె మనసులోని కలత ప్రేక్షకుడిని కదిలిస్తుంది. సన్యాసి పాత్ర అంటే అల్లు రామలింగయ్య గారు. సన్యాసి హాస్యంతో పాటు కొన్నిసార్లు సత్యాన్ని బయటపెట్టే ఘట్టాలను సృష్టిస్తాడు. అతని సూచనలు భవిష్యత్తులో వచ్చే పెద్ద మార్పులకు పునాదిగా నిలుస్తాయి. అబద్ధపు ఆరోపణలు సన్నివేశం. నరసింహం మరియు గిరి కలిసి రఘుపై తప్పుడు ఆరోపణలు మోపడం, కుటుంబ గౌరవం క్షీణించడం ప్రధాన మలుపు. ఇక్కడ నుండే కథ మరింత ఘర్షణాత్మకంగా మారుతుంది. రఘు నిజాయితీ నిరూపణ. రఘు తన సాహసం, త్యాగం, నిజాయితీతో అబద్ధపు ఆరోపణలు ఖండిస్తాడు. ఇది హీరో ఇమేజ్ను మరింత పెంచే ఘట్టంగా చూడవచ్చు. శాంత రఘుల పునర్నిర్మలనం అంటే సినిమా క్లైమాక్స్లో శాంత రఘుల మధ్య ఉన్న అపోహలు తొలగిపోతాయి. నిజమైన వారసత్వం కేవలం సంపద కాదు, ఆదర్శాలు, నిజాయితీ, కుటుంబ గౌరవం అన్నది స్పష్టంగా మరి అంతిమంగా మనం చూడవచ్చు. మరి ప్రేక్షకులకి మరి ముగింపు సందేశం. ఈ సినిమా మనకు చెప్పే గాఢమైన సందేశం ఏంటంటే, వారసత్వం అనేది కేవలం భౌతిక సంపద కాదు, మన ఆచారాలు, విలువలు, మన పెద్దలు అందించిన సద్గుణాలే నిజమైన వారసత్వం. ధర్మం కోసం పోరాడితే చివరకు విజయమే వస్తుంది. ఎంతటి కష్టాలు ఎదురైనా నిజాయితీ గెలుస్తుంది. కుటుంబ ఏకత అన్నది అన్నిటికన్నా గొప్పది. కుటుంబం కలిసినప్పుడు దుష్ట శక్తులు నిలవవు. అంతిమంగా వారసత్వం సినిమా మనకు చెబుతుంది, ధర్మం, ప్రేమ, బాధ్యతలే మన వంశానికి అసలైన ధనరాశి. Thank you friends. ఇంతవరకు మరి వారసత్వం అనే సినిమా, అమూల్యమైన సినిమా కథా సారాంశాన్ని ఇంతవరకు మీకు తెలియజేయటం జరిగింది ఫ్రెండ్స్.
మీరు మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్కి పరిచయం చేయండి. అంత మాత్రమే కాకుండా షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ thank you friends, thank you.